అన్నప్పుడు ఇలా లెగిసి అనేది ఉంటుంది. నార్మల్ హ్యాండ్ నార్మల్గానే ఉంటుంది. నార్మల్ చాలా దగ్గరికి కట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత మనమే బాధపడాలి. ఇంకా చూడండి, ఇలా కట్ చేసేసుకోవడమే.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేనండి. ఏం చేస్తాం, కష్టపడిన దానికి అసలు ఫలితం లేకుండా పోతా ఉంది. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తూ ఉంటేనక నా ఛానల్ మళ్ళీ మొదటికి వచ్చింది. వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. అసలు ఏడవాలనో నవ్వాలనో ఇంకేం చేయాలనో అర్థం కావట్లేదు. ఇంకా అందుకోసమే అసలు ఏం అర్థం కాక ఈ మధ్య డ్రెస్సులు కుట్టడమే తగ్గించేసాను. ఏం చేస్తామండి, అలా అయిపోయింది. ఏదన్నా కానీ మనం కష్టపడిన దానికి ఫలితం వస్తుంది అంటే కనుక దానికి ఇంకా ఖర్చు పెట్టవచ్చు, ఇంకా కష్టపడవచ్చు, ఇంకా చేయొచ్చు. కానీ ఏం చేస్తాము, నా ఛానల్ ఎలా ఉన్నది అలా ఉంది. ఇంకొకటి వచ్చేసి ఎనిక్కెనిక్కే పోతుంది, సబ్స్క్రైబర్స్ తగ్గుతున్నారు. ఏమైందో అనేది అస్సలు అర్థమే కావట్లేదు. అసలు ఏం చేయాలని కూడా తెలియట్లేదు. నేనేమన్నా వీడియోస్ పెట్టడం ఆపానా అంటే కనుక అసలు లేదు, వీడియోస్ పెడుతూనే ఉన్నాను, అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. కాపీరైట్ ఏమన్నా పడిందా అంటే కనుక అది లేదు. ఎందుకంటే కనుక కాపీరైట్ మన ఛానల్లో పన్నే లేదు ఇంతవరకు. ఏం చేస్తామండి, అసలు ఏం అర్థం కావట్లేదు. ఏదో ఒక రోజు ఫలితం వస్తుంది కదా అనేసి కష్టపడుతూనే ఉన్నాను. ఇంకా ఏమో లేండి, ఇంకా ఎంత చెప్పినా ఇంతేలే. కానీ ఈరోజు అయితే కనుక ఒక నెక్ డిజైను, హ్యాండ్స్ డిజైను చూపిస్తున్నానండి. నెక్ డిజైను, హ్యాండ్స్ డిజైను అంటే కనుక మీకు ఈ శారీ గుర్తుందా? ఇది ఈ శారీ అంటే దీనికి వర్క్ అయితే కనుక లేదండి. ఉండండి ఒక్క నిమిషం చూపిస్తాను, అన్నీ కట్ చేసి పెట్టేశాను. ఈ శారీ అండి, ఇది వచ్చేసి ఇంతకుముందు భలే ట్రెండ్ అయింది చూడండి శారీ. ఏదో నాకు గుర్తు రావట్లేదు సడన్గా. ఈ చీర అనేది వర్క్ వచ్చినది, రిప్లికా అదేదో అన్నట్టు, రిప్లికా రిప్లికా అన్నట్టు అప్పుడు బాగా భలే ట్రెండ్లో ఉన్నది కదా ఆ శారీ అండి. ఆ శారీని ఏం చేశారంటే వీళ్ళు హార్ట్ సింబల్ పెట్టమన్నారు, బ్యాక్ నెక్ హార్ట్ సింబల్, ఇంకా హ్యాండ్ వచ్చేసి డబల్ హ్యాండ్ పెట్టమన్నాడు. డబల్ హ్యాండ్ అంటే ఇది వచ్చేసి వర్క్ కట్ వర్క్ వచ్చింది. ఆ కట్ వర్క్ మాత్రం తీసేసి మామూలు హ్యాండ్ పెట్టి పైన అనేది కుచ్చు పెట్టేసేయండి అక్క అని చెప్పేశారు. ఇంకా బ్యాక్ వచ్చేసి హార్ట్ సింబల్ పెట్టమన్నారు. హార్ట్ సింబల్ కూడా నేను ఫస్ట్ టైం కుట్టడము, సర్లే కుట్టేస్తాను అన్నాను. ఎందుకంటే మిషన్ కుట్టే వాళ్ళకి ఇది రాదు ఇది అనేది ఏమీ ఉండదండి, దాంట్లో అన్ని బేసిక్స్ ఒకటే. ఏమంటే కొంచెం నిదానంగా కుట్టుకుంటే సరిపోతుంది. ఇంకా నేను కుడుతున్నాను కదా, మీకు కూడా చూపిద్దాం అనుకున్నాను. ఈరోజు హార్ట్ సింబల్ బ్లౌజ్ కుట్టేద్దాం, సరేనా?
నెక్ డిజైన్ కన్నా ముందు హ్యాండ్స్ డిజైన్ అనేది చూసేద్దాము. చూడండి, నేను ఈ చీరకు వచ్చిన బార్డర్ ఉంది కదా, బార్డర్ మొత్తం కట్ చేసేసాను. కట్ చేసి రెండు హ్యాండ్స్కు సపరేట్ చేసేసి తక్కువ వచ్చిన కనుక జాయింట్ అయితే చేశానండి. వేరే అంటే దీంట్లోనే క్లాత్ను జాయింట్ చేసేసాను. జాయింట్ చేసుకున్న తర్వాత ఇంకొక హ్యాండ్ అంటే చాలా చిన్నగా పెట్టుకోవాలి మనం హ్యాండ్. ఇంకొక హ్యాండ్ అనేది అంటే నార్మల్గా మనం ఎంత పెట్టుకుంటామో ఆ హ్యాండ్ లైనింగ్ చేసుకొని ఇలా అయితే కనుక అసలైన క్లాత్ వేసి కుట్టు పెట్టేసుకోవాలి. అంటే మన హ్యాండ్ ప్రకారం బట్టి కట్ చేసేసుకొని కుట్టు అయితే పెట్టుకోవాలి. కుట్టు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇక్కడ చూడండి, దీన్ని అనేది మనము ఇలా సగం అయితే కనుక చేసేసుకుందాము. సగం చేసుకొని ఇక్కడ ఒక మార్క్, ఇక్కడ ఒక దాటు పెట్టేసుకుందామండి. ఈ దాటు పెట్టేసుకున్న తర్వాత ఈ దాటు ఇక్కడ చూడండి, నేను భుజం మీద కుట్టు వేయడానికి ఇక్కడ ఒక దాటు కూడా పెట్టేసుకున్నాను. ఈ దాటు ఈ దాటు ఇలా అనేసుకుందాము. ఇలా అనుకున్న తర్వాత కుచ్చు ఇలా పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనము దీన్ని ఇది వచ్చేసి నేను వచ్చిన కాడికి అనేది కటింగ్ అయితే కనుక చేసేసుకున్నానండి. అంటే మనకి ఎంత వస్తుందో అంత అనుకొని కటింగ్ అయితే కనుక చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము దీన్ని చూడండి ఇలా వచ్చేటట్టు అనేది చూసేసుకోవాలి. ఇక్కడ తక్కువ ఉంది కదా, దీన్ని అనేది ఈ చివరికి వచ్చేటట్టు అనేది చూసుకోవాలి. ఈ చివరిని ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ నుంచి కుట్టు వేసేసుకుందాం. ఇక ఇక్కడ నుంచి చిన్న చిన్న కుచ్చులండి. ముందు చేత ఇట్లా నేను ఇందాక పట్టుకున్నట్టు అట్లా పట్టుకొని అనేది మీరు కుచ్చులు అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది కరెక్ట్గా వచ్చేటట్టు అనేది మనం చూసేసుకోవాలి. కుచ్చు అనేది మనకు పర్ఫెక్ట్గా కుచ్చు అనేది ఉంటేనే మనకు వచ్చేసి ఇక్కడ అనేది నీట్గా వస్తుందండి. అది అనేది గుర్తు పెట్టేసుకోండి. మనకు మెయిన్గా కుచ్చు ఎక్కడ బాగుండాలంటే భుజం మీద మాత్రం బాగుండాలి. ఈ క్లాత్ అయితే అస్సలు జారిపోతూనే ఉంది. భుజం మీద మనకు నీట్గా రావాలండి కుచ్చు, అది గుర్తు పెట్టేసుకోండి. మన భుజం మీద నీట్గా వచ్చిందంటే కనుక ఇంకా బ్లౌజ్ అల్లా నీట్గా కనిపిస్తుంది. ఇలా కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇంకొక వైపు కూడా సేమ్ ప్రాసెస్ అండి. మనం ఇందాక ఎలా కుచ్చు పెట్టామో అలా కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. కానీ మనం ఇక్కడ లోపలికి ఇక్కడ కుట్టేసాం కదండి, ఇదే మాదిరి ఒకటే లెంత్లో ఉండేటట్టు అనేది చూసేసుకోవాలి. అంటే అక్కడ ఎంత పొడవుతో వచ్చిందో అదే పొడవు అనేది ఇటు సైడ్ కూడా వచ్చేటట్టు అనేది చూసేసుకోవాలి. మీరు ఇంకా క్లాత్ ఎక్కువగా ఉంటే ఇంకా కుచ్చు ఎక్కువగా పెట్టేసుకోవచ్చు. క్లాత్ ఇది వచ్చేసి చాలా తక్కువగా ఉందండి. ఇంకా నేను క్రాస్ పట్టీల కోసం దానికోసం అనేది చీరలో నుంచి కొంచెం క్లాత్ అనేది కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా కుచ్చు నీకు హ్యాండ్ మొత్తం అనేది నేను కుచ్చు చూపిస్తున్నానండి.
చూడండి ఇలా అనేది వస్తుంది. ఇప్పుడు మనకు హ్యాండ్ ఇలా తిప్పేసామనుకోండి, కరెక్ట్గా మనకు ఇట్లా వస్తుందండి. మనకు భుజం మీద ఉన్నప్పుడు ఇలా లెగిసి అనేది ఉంటుంది. నార్మల్ హ్యాండ్ నార్మల్గానే ఉంటుంది. నార్మల్ హ్యాండ్ వచ్చేసి నార్మల్గానే ఉంటుంది. తర్వాత వచ్చేసి పైన మాత్రం ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడండి. ఇంత మంచి మంచి డిజైన్స్ కుడతాను. వీడియో చూడడానికి ఏమైంది, ఊరికే అన్నానులేండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో హ్యాండ్, చాలా బాగుంది కదా. అంటే మనకు కొత్తగా ఉంటుంది హ్యాండ్ మొత్తం అనేది. ఇక్కడ ఎగస్ట్రా వచ్చింది చూడండి, దీన్ని అనేది కట్ చేసేసుకోండి. చాలా ఈజీ అండి ఇది మనం కుట్టుకోవడం అనేది. ఒకవేళ మీరు నాతో కుట్టించుకోవాలి అనుకుంటే కనుక మీ నెంబర్ అనేది నాకు కామెంట్ చేయండి. కన్ఫామ్గా నేను మీకు ఫోన్ అనేది చేసి నా అడ్రస్ అనేది చెప్పేస్తాను. మీరు పార్సల్ పంపించిన కుట్టి అనేది పంపిస్తానండి. ఇక్కడ చూడండి హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. ఇదే మాదిరి ఇంకొకటి, కానీ నేను ముందే ఇంకొక హ్యాండ్ కూడా కుట్టేసాను. రెండు చూపించాను అనుకోండి చాలా లెంత్ అవుతుంది వీడియో అనేది, ముందుకోదు, ఇంకా మీకు చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. సేమ్ ఇంకా రెండు హ్యాండ్స్ కుట్టేసాను. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది హార్ట్ సింబల్తో కుట్టేసుకుందాము. దానికోసం అయితే కనుక చూడండి నేను క్యాన్వాస్ తీసుకొని దాని మీద ఇంట్లో ఉన్న లైనింగ్ ఏదో అనేది ఐరన్ చేసేసాను. ఏదో అంటే కనుక ఇంకా వాళ్ళు ఇచ్చిన మీటర్ లైనింగ్ అనేది సరిపోలేదండి. మనకు ఇలా డిజైన్ కుట్టాలంటే మీటర్ సరిపోదు. ఇళ్ళ కాడ కుట్టించుకున్నప్పుడు మనం అంతా ఇంత అనేసి అయితే నాకు అనలేము. ఈ అక్క అయితే ఇస్తుంది, ఇంకా ఇచ్చినా కానీ లోపలే కదా ఏం పర్లేదులే అన్నట్టుగా నేను ఇలా అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి నేను అసలైన క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా జాయింట్ అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది కట్ చేసుకుందాము. ఎగస్ట్రా క్లాత్ మొత్తం అనేది కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఇలా సగం చేసేసుకొని ఇక్కడ ఒక దాట్ అనేది పెట్టేసుకుందామండి. వాళ్ళ నెక్ ఎంత ఉంది అనేది ముందుగా నేను కటింగ్ చేసుకునేటప్పుడు అనేది గీసేసుకున్నాను. ఇప్పుడు చూడండి వాళ్ళ నెక్ పొడవు వచ్చేసి 10 ఇంచులు అయితే కనుక ఉందండి. 10 ఇంచులు అయితే ఉంది. ఈ 10 ఇంచులలో మనం వచ్చేసి వాళ్ళకు పైన మనకు గ్యాప్ వస్తుంది కదా, ఒక 3 ఇంచులు అనేది తీసేసుకోవాలి పైన. ఈ 3 ఇంచులు అనేది మనకు రౌండ్ నెక్ వస్తుంది. చూడండి ఈ 3 ఇంచులు అనేది రౌండ్ నెక్ వస్తుంది. నేను ఇంకా పొడవు అవెల్లా ఏం చెప్పట్లేదండి, నెక్కే చెప్తున్నాను. ఇంకా పొడవు వచ్చేసి 12 ఇంచులు అండ్ ఎడల్పు వచ్చేసి 12, పొడవు వచ్చేసి 14.5 ఉంది. నెక్ వచ్చేసి నెక్ పొడవు 10 ఇంచులు, ఎడల్పు వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి. ఇంకా ఇవన్నీ నేను చెప్పానంటే లెంత్ ఎక్కువగా అయిపోతుంది కదా అనేసి. ఇక్కడ చూడండి పైన అయితే కనుక రౌండ్ నెక్ అంటే బోట్ నెక్ వస్తుంది చూడండి, సేమ్ అదే రౌండ్ నెక్. తర్వాత వచ్చేసి ఒక ఇంచున్నర లేదా 2 ఇంచులు అనేది తీసేసుకోండి. చూడండి ఇంచున్నర లేదా 2 ఇంచులు లెక్క ఇలా అయితే కనుక తీసుకోవాలి. సారీ అండి, ఇది ఈ ప్రాసెస్ అనేది మనము దీని మీద అయితే కనుక చేసేయాలి, కానీ మనకు ఇక్కడికి మాత్రమే కావాలి.
ఇక్కడ చూడండి, మనకు ఇక్కడికి మాత్రమే కావాలి. మనము లెంత్ అనేది ఇక్కడ అనేది గీసేసుకుందాము. ఇక్కడ చూడండి, నేను 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాను కదా, ఆ మార్కింగ్ అనేది కరెక్ట్గా దీని మీద మార్కింగ్ వేసేసాను. ఈ నుంచి మనము ఒక 3 ఇంచులు అనేది తీసేసుకుందాము. నేను పెన్నుతో గీస్తానండి, పెన్నుతో అనేది గీస్తున్నానండి. ఇక్కడ చూడండి, మనము దీన్ని ఇక్కడి వరకే మార్కింగ్ చేసుకున్నాం, ఇది అవసరం లేదు మనకు. ఇక్కడ రౌండ్ మాత్రమే మనం తిప్పేసేది. ఇక్కడ నుంచి ఈ 1.5 గీటు దగ్గర నుంచి కొలుసుకున్నామంటే 5.5 ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనము 5.5 అయితే కనుక వేసేసుకోవాలి. ఇలా 5.5 వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దీని మీద అనేది మనము ఆర్షిమ్మలు అయితే కనుక వేసేసుకోవాలండి. ఇది ఎలా వస్తుందో. ఈ ఆర్చిమల్ది కూడా నేను ఫస్ట్ టైం అండి గీయడము. ఇంకా చూడండి, ఇక్కడ నుంచి నేను పైన గీటు గీసుకున్నానే అక్కడి వరకు అనేది ఫస్ట్ చిన్నగా గీసానండి. చిన్నగా గీస్తే కనుక వాళ్ళ లెంత్కి అనేది సరిపోదు, చాలా చిన్నగా అయిపోతుంది. అందుకోసం అనేసి ఇంకొంచెం పెద్దగా గీసేసాను. ఇంకా దీన్ని అనేది మీరు ఒక పేపర్ మీద గీసుకొని నీట్గా అనేది తర్వాత అయినా గీసేసుకోవచ్చు. కానీ నేను ఇంకా పేపర్ మీద కాదు, డైరెక్ట్ అటాక్ అనేది చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే కుడుతున్నానండి, నాకు కూడా కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. ఫస్ట్ టైం కుట్టేటప్పుడు వీడియో తీయడం ఎందుకక్క అంటే కనుక మళ్ళీ మనకు ఇలా హార్ట్ సింబల్తో బ్లౌజులు వస్తాయో రావో తెలియదు. అంటే ఇక్కడ కొంచెం మనము మొరటుగానే ఉంటారండి, అంత సిటీలో మాదిరి అనేది. చాలా బాగా వచ్చేసింది చూడండి, ఎంత బాగా వచ్చేసిందో. నిజంగానే మధుబాల గ్రేట్ అబ్బా. అంటే కొంచెం మనం మొరటుగానే ఉంటారు, అంతగా వేసుకోరు. ఇదండి హార్ట్ సింబల్ అయితే కనుక ఇలా వచ్చేసింది. ఇది ఒక చిన్న హార్ట్ సింబల్. ఈ హార్ట్ సింబల్ మీకోసమే. ఇంకా చూడండి, దీన్ని అనేది మనము ఇక్కడ పెట్టేసి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ ఒకటి చెయ్యి అనేది పెట్టేసుకుందామండి. చెయ్యి పెట్టేసుకొని చూడండి, మార్కింగ్ అనేది మనకు కరెక్ట్గా తెలియాలి కదండి, అందుకోసమే దీనికి కరెక్ట్గా ఇలా పెట్టేసి దీన్ని ముందు మనము కుట్టు అనేది వేసేసుకుందాం. పిన్నులు పెట్టేసుకుందామండి. కుట్టు అంటున్నాను, పిన్నులు పెట్టేసుకుందాం. జరగకుండా పిన్నులు అనేది పెట్టేద్దాం. చుట్టు అనేది పిన్నులు పెట్టేశానండి. ఈ డిజైన్లో నేను ఒక్కటే చెప్తాను మీకైతే కనుక, బ్యాక్ హుక్స్లో అయితే కనుక అసలు పెట్టుకోకండి, ఫ్రంట్ హుక్స్లకే ఈ నెక్ డిజైన్ అనేది పెట్టుకోండి. ఇంకా ఇప్పుడు దీని ప్రకారం బట్టి కుట్టు అనేది చాలా చిన్నగా పెట్టేసుకొని మనం దీని ప్రకారం బట్టి కుట్టు వేసేసుకుందాం. దీని ప్రకారం అటు అయితే కనుక కుట్టు వేసాను, డబల్ కుట్టు వేసేసానండి. మళ్ళీ మనకు కుట్టు జారిపోయిందంటే కనుక డిజైన్ పోతుంది. ఇటు దానిలో ఏంది అంటే కనుక మనకు ఒక్కసారిగా కుట్టు జారిపోయింది అంటే కనుక ఇంకా డిజైన్ అనేది పోయినట్టే. అంటే సరిగా మనం కట్ చేసుకునే విధంగా అనేది అయితే కనుక రాదు. క్లాత్ దగ్గరికి కాకుండా కొంచెం దూరంగానే అనేది కట్ చేసేసుకోండి. కొంచెం వదిలిపెట్టేసి క్లాత్ చాలా దగ్గరికి కట్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత మనమే బాధపడాలి. ఇంకా చూడండి, ఇలా కట్ చేసేసుకోవడమే. దీని ప్రకారం బట్టి కొంచెం గ్యాప్ వదిలేసుకొని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇదంతా మొత్తం అనేది డాట్స్ పెట్టేసుకోవాలి.
ఇక్కడ కొంచెం ఎక్కువగా ఉంది, దీన్ని తీసేద్దాము. ఇంకా చూడండి, ఇదంతా మొత్తం డాట్స్ పెట్టేసుకోవాలి. అట్లా అనేసి కుట్టు అనేది దిగకూడదు. కుట్టు దిగిందంటే అయిపోయి పసక్కి. అందుకయ్యే కుట్టు దిగకుండా అనేది మనం డాట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ మూలల దగ్గర మటుకు కరెక్ట్గా కుట్టు కాడికి వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. కొంచెం వీడియో లెంత్ అయినా కానీ నేను నీట్గా చెప్పడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే నా వీడియో చూసిన వెనకమ్మటే మీరు బ్లౌజ్ కుట్టగలను అని మీకు అనిపించాలి అన్నట్టుగా నేనైతే కనుక చెప్తూ ఉంటాను. అంతే, అంత మించి అయితే కనుక ఏమీ కాదండి. నీట్గా అనేది ఇదంతా ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ మూల కూడా కరెక్ట్గా కట్ చేసుకోవాలండి. నేను ఇంకంటే మీతో మాట్లాడుకుంటా వీడియోలో ఇది కనిపిస్తుందా లేదా అని కూడా ఆలోచించట్లేదు. గబగ్గిన అనేది కటింగ్ చేసుకుంటా వెళ్ళిపోతూ ఉన్నాను. ఇది అండి. దీన్ని ఇలా లోపలికి ఇటు సైడ్ అనేది మర్చేసుకోవాలి. కొంచెం ఐరన్ చేసుకున్నా కానీ మనకు నీట్గా వచ్చేస్తుంది. హార్ట్ సింబల్ చూడండి, నీట్గా వచ్చేసింది. దీనిపైన మీరు కుట్టు అయినా వేసేసుకోవచ్చు, లేదా మీరు ఐరన్ చేసేసుకున్నా సరిపోతుంది. చాలా చిన్నగా పెట్టేసాను, ఎక్కువగా లేకుండా. నేనైతే కుట్టు వేస్తున్నాను. ఇంకా బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత మీకు చూపిస్తానండి.
చూడండి, మొత్తం బ్లౌజ్ కుట్టిన తర్వాత చూపిస్తా అన్నాను కదా. బ్లౌజ్ అయితే కనుక కుట్టానండి. నెక్ అయితే కనుక పైన మనకి ఇలా రౌండ్ గా వస్తుంది. ఇలా రౌండ్ నెక్. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం హార్ట్ సింబల్ మీకు చూపించాను కదా, ఇవి ఉన్నదాన మనకు ముందర ఉక్సులు అండి. ఇదైతే కనుక ముందర ఉక్సులు కాబట్టి మనకు ఈ హార్ట్ సింబల్ అనేది ఇంత నీట్ గా అనేది కనిపిస్తా ఉంది. ఎంత బాగుందో చూడండి. హ్యాండ్స్ చూడండి, ఇంకా హ్యాండ్స్ నార్మల్ గా కుట్టి వేసేదే కాబట్టి మీకు హ్యాండ్స్ కుట్టేది అయితే ఏం చూపించలేదు. హ్యాండ్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి, దీనికి హైలైట్ అయిపోయాయి హ్యాండ్స్. బ్లౌజ్ మొత్తం అనేది కుట్టేశాను. ఇప్పుడు ఒక సూదికి దారం ఎక్కిచ్చేసుకొని దీనికి ఇక్కడ పూసలు కుడదాం అనుకుంటున్నాను. పూసలు కుడితే బాగుంటుందేమో అనిపించేసింది, చూద్దాము. నా దగ్గర ఇంట్లో ఉన్న పూసలు అయితే కనుక తీసేసుకున్నానండి. ఇంట్లో అయితే కనుక ఈ పూసలు అయితే కనుక ఉన్నాయి. ఒక 2 పూసలు అనేది ఎక్కిచ్చేసేసాను. ఒక 3 పూసలు ఎక్కిచ్చేసి తర్వాత వచ్చేసి వైట్ కలర్ది, తర్వాత ఇంకొక 2 పూసలు, తర్వాత వైటు, 2 పూసలు, మళ్ళీ వైటు. అలాగా అంటే మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు అనేది పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే కనుక వస్తుంది. ఇప్పుడు ఈ చివరన అనేది ఇంకొక పూస వైట్ వేసేసుకున్నాము. గోల్డ్ వేసుకుంటే కనుక బాగుంటుంది, కానీ ఇవి గోల్డ్ అవి గోల్డ్ ఎందుకు అనిపించేసింది. చూడండి, ఇలా అయితే వస్తుంది మనకు. దీన్ని ఇంకా ఇలాగే రిటర్న్ అనేది వేసేసుకోవచ్చు, లేదా మనకు కిందికి కావాలంటే కిందికి వేసేసుకోవచ్చు అండి. అంటే మనకు కింది వరకు ఇక్కడ వరకు వచ్చేటట్టు చూద్దాము, అక్కడ వరకు వేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా.
చూడండి, మనకు ఇక్కడ వరకు ఇలా వేసామంటే మనకి ఇలా అయితే వస్తుంది. మనకు అంటే ఇలా మనకు హార్ట్ సింబల్ అనేది మనకు ఇలా అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడి వరకు వేస్తే, లేదా మనము ఇక్కడ వరకు ఇలా వదిలేసామంటే మనకి ఇలా అయితే కనుక కనిపిస్తుంది, అంటే యాలవన్నట్టు కనిపిస్తుంది. మీ ఇష్టం అండి, మీరు ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా కొన్ని తీసేసి, లేదా ఇక్కడ వరకు తీసేసి ఇలా అయినా కానీ పెట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే కనుక ఇలా తీసేసి ఇంకొక స్టెప్ అనేది పెడదామా అనుకుంటున్నాను. ఇక ఎలా పెట్టాలనో వాళ్ళు ఏమంటారో అనేది మనకైతే తెలియదు. ఇలా ఇంకొక స్టెప్పు ఇలా ఒకదాని ఇట్లా ఇలా వేసేద్దాం అనుకుంటున్నాను. సరే అండి, ఇది నేను మొత్తం కుట్టిన తర్వాత ఇంకా చూపించేస్తాను. అంటే కనుక ఆల్రెడీ కుట్టేశాను, కుట్టిన తర్వాత అనేది ఏమీ లేదు. అంటే కనుక మీ ఇష్టం అండి, ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదా నేను చెప్పినట్టు ఇక్కడ వరకు అయినా కానీ ఇలా తీసేసి ఒక 3 పెట్టేసి ఇక్కడ వరకు అయినా ఇలా అయినా పెట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టము. డిజైన్ అనేది చూసేసారు కదా, నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.